Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి సీ ఫుడ్ లవర్స్కి అయితే ఫేవరెట్ కర్రీ అనమాట. మనకు పచ్చి రొయ్యలు దొరకని టైంలో ఎండు రొయ్యలతో అదే ములక్కాడలతో ఎలా కర్రీ చేసుకోవాలనేది ఇప్పుడు మనం చూద్దాం. దానికోసం ముందుగా చిన్న ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోవాలి. అది ఏంటంటే ఎండు రొయ్యల్ని ఫస్ట్ పెనం పైన వేయించుకున్న తర్వాత దాన్ని కొచ్చగా ముళ్ళు ఉంటుంది మూతికి, అది తీసేసిన తర్వాత వాటర్లో ఇలా కడగ నానబెట్టాలి కాసేపు. ఎందుకంటే ఏదైనా మట్టి లాంటిది ఉంటే వచ్చేస్తుంది, నీళ్ళలోకి దిగిపోతుంది. అప్పుడు కలర్ ఏదైనా వేస్తే ఇలా కలర్ కూడా కనిపిస్తుంది అనమాట. ముందుగా బాండి పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. కాసింత జీలకర్ర, లవంగా, చెక్క అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఆనియన్ అనమాట. నేను ఇక్కడ పెద్ద పెద్ద ఉల్లిగడ్డ ఒకటి తీసుకున్నాను. దాన్ని ఫ్రై చేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే ఆనియన్ తొందరగా ఫ్రై అవ్వడం కోసమని సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ చూసినట్లయితే మనకు ఇక్కడ కలర్ వేసారనమాట రొయ్యల్లో, అంటే అమ్మిన వాళ్ళే అనమాట. తెచ్చుకొని చూస్తే ఇలా రెడ్ కలర్లో డౌట్ వచ్చి నేను కడిగితే ఇలా అనేది మనకు కలర్ బయటికి కనిపిస్తుంది. కాబట్టి మనం ఇలా టూ టైమ్స్ అలా వాష్ చేసుకున్న తర్వాత కింద ఏదైనా మట్టి లాంటి ఇసుక లాంటిది ఉంటే ఇసుక లాంటిది కంపల్సరీ ఉంటుంది, కడుక్కొని నీట్గా చేసుకోవాలి. అంతలోపు మనకు ఆనియన్స్ అనేటివి ఫ్రై అయిపోతూ ఉంటాయి. అవి ఫ్రై అయిన తర్వాత లైట్ గోల్డెన్ కలర్ ఆనియన్కి వచ్చిన తర్వాత మనం ఇక్కడ యాడ్ చేసుకోవాలి. నేను డ్రమ్ స్టిక్ అనేది ములక్కాడ అనేది ఒకటి తీసుకున్నాను అనమాట. తీసుకొని అది ఫ్రై అయింది కొంచెం లైట్గా ఒక వన్ ఆర్ టూ మినిట్స్ అలా ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచుకున్నది. ఆ తర్వాత కడుక్కున్న ఎండు రొయ్యల్ని ఇక్కడ నేను యాడ్ చేసుకుంటున్నాను. వేసేసి కలుపుకోవాలన్నమాట. ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి, కంపల్సరీ ఆయిల్లో మాత్రం ఫ్రై చేసుకోవాలి. వెంట వెంటనే అసలు ఇక్కడ టమాటాలు అలాంటివి ఏం వేయకూడదు, ఎందుకంటే ఫ్లేవర్స్ అనేటివి మనము దాని నుంచి కొంచెం నీసు వాసన రాకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు కరివేపాకు యాడ్ చేసుకొని అది కూడా ఫ్రై అయిన తర్వాత మనం ఇక్కడ యాడ్ చేసుకోవాలి పసుపు అనమాట. పసుపు వచ్చేసి వీలైనంత మట్టుకు ఫ్రెండ్స్ అన్నీ ఇంట్లో ఆర్గానిక్గా ప పట్టించుకున్నవి పసుపు అయినా కారపొడి అయినా ఇంట్లో రెడీ చేసుకోవడానికి ట్రై చేయండి. నేను ఇంట్లో పట్టించిన పసుపు అనమాట ఇది. పసుపు కొమ్ములు తీసుకొని పట్టించిన పసుపు వేసుకున్నాను. అది ఫ్రై అయిన తర్వాత మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఆయిల్ అంతా ఇలా వదిలేయాలన్నమాట. ఎండు రొయ్యలు అనేటివి మనం వాటర్లో కడిగాం కదా, కడిగిన తర్వాత ఇట్లా ఫ్రై చేసుకుంటే ఇలా ఆయిల్ అంతా కూడా వదిలేసిన తర్వాత మనం ఇక్కడ యాడ్ చేసుకోవాలి ఇప్పుడు టమాటాలు అనమాట. టమాటాలు నేను ఒక హాఫ్ కేజీ వరకు యాడ్ చేసుకుంటున్నాను. హాఫ్ కేజీ వరకు టమాటాలు కూడా మనకు బాగా వాటర్ అంతా వెళ్ళిపోయి బాగా కుక్ అవ్వాలి. మంచిగా మనకేంటి అంటే చట్నీలాగా కుక్ అవ్వాలన్నమాట. వాటరీగా ఉండదు ఈ కర్రీ అయితే, ఫ్రై టైప్లో ఉంటుంది కంప్లీట్గా. కానీ మనం సీ ఫుడ్ని ఇష్టపడే వాళ్ళు, ఎండు రొయ్యల్ని తినే వాళ్ళు అయితే చాలా బాగా ఇష్టపడతారనమాట. ఇక్కడ నేను మధ్య మధ్యలో క్యాప్ తీస్తూ కలుపుతూ ఉన్నాను అనమాట. కలపాలి, ఎందుకనంటే ఇదంతా కూడా మీడియం టు స్లో ఫ్లేమ్లోనే కుక్ చేసినట్లయితే మనకు కర్రీ సూపర్ టేస్ట్తో వస్తుందన్నమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే నాకు టమాటా కొంచెం కుక్ అయింది. కుక్ అయిన తర్వాత ఇక్కడ కొంచెం కొత్తిమీర మధ్య మధ్యలో ఫ్లేవర్ యాడ్ అవ్వడానికి నేను కొత్తిమీర అనేది యాడ్ చేస్తున్నాను మధ్య మధ్యలో. ఇలా కలుపుకొని మళ్ళీ క్యాప్ వేసేసి ఉంచుకోవాలి. తర్వాత మళ్ళీ మనం తిరిగి చూసినట్లయితే ఆయిల్ అంతా టమాటాలు అన్నీ చూసారు కదండి, ఎలాగా టమాటా అంతా ఉడికిపోయింది. టమాటా మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే డ్రమ్ స్టిక్ డ్రమ్ స్టిక్స్ కూడా ఉడికిపోయాయి. ఇప్పుడు కారం వేసుకుంటున్నాను. కారం అంటే మనకు సీ ఫుడ్ ఎండు రొయ్యలు కాబట్టి మంచి స్పైసీ తినాలనుకునే వాళ్ళు మాత్రం కొంచెం ఎక్కువగా వేసుకోండి. నేను ఇక్కడ టూ టీ స్పూన్ అంతా వేసాను కారము. సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి ఇక్కడే. యాడ్ చేసుకున్న తర్వాత ఇవి కొంచెం అలా వన్ మినిట్ అలా ఉంచిన తర్వాత ధనియాల పొడి, అలాగే జీలకర్ర పొడి పొడి గరం మసాలా, అంతేకాకుండా మనం ఇలా కలుపుకొని ఉంచుకున్న తర్వాత ఇక్కడ మనం యాడ్ చేసుకోవాలి కొత్తిమీర అనమాట. ఫైనల్లో మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు దించే ముందు. ఇప్పుడైతే ఫైనల్గా మనకు కర్రీ అనేది రెడీ అయిపోయింది. సూపర్ సూపర్ టేస్ట్ అండి. చూస్తున్నారు కదా, ఆయిల్ అనేది రిలీజ్ చేస్తుంది. ఫైనల్గా మనకు ఎండు రొయ్యల కర్రీ అనేది రెడీ అయిపోయింది. వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్.